ANR గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు సీనియర్ మోస్ట్ ఫ్యాన్ అమ్మ. ఎలాంటి ఫ్యాన్ అని మీతో ఒక ఇన్సిడెంట్ నేను షేర్ చేసుకోవాలి ఆ మహానుభావుడికి. అమ్మ మొగల్తూరులో నిండు గర్భిణీగా ఉంది. చాలా పెద్ద ఆవిడ ఆవిడే కాదు, ఇంకా మైనర్ బాలికే, పదిహేను నుండి పదహారు వచ్చినాయి. గర్భం I mean నెలలు నిండిని, కడుపులో ఒక జీవి, ఈ Chiranjeevi ఉన్నాడు. అమ్మ తన కోరిక వెలిబుచ్చింది, ఏమండి మా నాగేశ్వరరావు గారి సినిమా రిలీజ్ అయింది, వెళ్ళి చూడాలి, మళ్ళీ వన్ ఆర్ టూ మంత్స్ అయితే కనుక డెలివరీ అయితే ఇంకా నేను బయటికి పంపరు, నేను చూసే అవకాశం లేదు, నేను చూడాలి అని. అమ్మ మొగల్తూరులో ఉండేది వాళ్ళ పుట్టింట్లో. నర్సాపురం దాటి పాలకొల్లు వెళ్ళాలి, అక్కడ నాన్నగారు అక్కడ థియేటర్లో చూపించి తీసుకురావాలి. ఇంత కష్టం, జట్కా బండిలో వెళ్ళాలి, బస్సు పెద్ద వసతి లేదు, ఎప్పుడో కానీ ఆ రోడ్డు అంటే రావు, ఏమైనా సరే నేను తీసుకెళ్ళినట్టు జట్కా బండి ఏర్పాటు చేశారు. ఆ సినిమా రోజులు మారాయి, పెద్ద సూపర్ హిట్ సినిమా ఆ రోజుల్లో. అండ్ జట్కా బండిలో వెళుతూ ఉంటే ఆ గతుల రోడ్డు మీద ట్వంటీ ఫైవ్ థర్టీ ఫీట్ వెడల్పు లేని ఆ రోడ్లో సరిగ్గా అనుకోకుండా అప్పుడే నర్సాపురం నుంచి ఒక బస్సు మొగల్తూరు వైపు ఎదురు వస్తుంది. దానికి దారి ఇచ్చే దాని క్రమంలో ఆ జట్కా బండి కొంచెం దారి తప్పింది, పక్కన పడింది, పక్కన పట్టక పొరలో దొర్లింది కురంతో సైతం. దాంతో అమ్మ నాన్న అందరి కింద పడ్డారు. నాన్న కంగారు, కడుపుతో ఉంది, ఏమైపోతుంది ఏంటంటే గబగబా అమ్మని లేవదీసి అన్ని రకాల సపర్యలు చేసి ఎట్లా ఉంది ఏంటంటే పర్వాలేదు బాగానే ఉంది అంతే అని అంది. ఇంక ఇంటికి వెళ్ళిపోదాం పద అంటే ఆహా సినిమాకే వెళ్ళాలి, వెళ్ళొచ్చు ఇంకో వద్దు అంటే లేదు లేదు ఆయన సినిమా చూడాలి అని చెప్పేసి అమ్మ అరే సరే సరే తీసుకెళ్ళిన అబ్బా చూసింది ఆ సినిమా, ఇంత ఇంటికి వచ్చింది. ఆ తర్వాత ఒకటి రెండు నెలల్లో నన్ను బయటపడేసింది. ఇది అంత పిచ్చి అమ్మకి సినిమాలన్నా, ముఖ్యంగా నాగేశ్వరరావు గారి సినిమాలన్నా.